ప్రత్తిపాడు మినర్వా విద్యా సంస్థలో ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మినర్వా విద్యా సంస్థల చైర్మన్ ముత్యాల మురళీకృష్ణ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి ఉపాధ్యాయ దినోత్సవం ప్రాముఖ్యతను, సర్వేపల్లి రాధాకృష్ణన్ గురించి అందరికీ వివరించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ముక్కు సుబ్రహ్మణ్యం మాట్లాడారు. పిల్లలు ఇప్పటి నుండే క్రమశిక్షణతో మెలగాలని, అదే రేపటి భవిష్యత్తుకు ఎంతో ఉపయోగపడుతుందని వివరించారు. ఉపాధ్యాయ దినోత్సవంలో భాగంగా పిల్లలు ప్రదర్శించిన పరమానంద శిష్యులు మొదటి గురువు తల్లిదండ్రులైన నాటికలు అందరినీ ఆకర్షించాయి. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్స్ హరిబాబు, జోషి, మహేశ్వరి, శ్రీ లక్ష్మణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దీన్ని సెప్టెంబరు ఐదో తేదీన, అంటే ఎప్పుడు? రేపు
వైషు,
దేశవ్యాప్తంగా జరుపుతారు.
ఇది పట్టుకోవా.
మన మినర్వాలోనో లేకపోతే ఈ ధర్మవరంలోనో కిర్లంపూడిలోనో ఇలా కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా జరుపుతారు. దీనికి మన రాష్ట్రపతిగా పనిచేసినటువంటి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు, మన దేశంలో ప్రధానమంత్రిగా చేసిన లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ అన్నారు. జవాన్ అంటే ఎవరు? ఆర్మీ యుద్ధంలో పనిచేసేవాళ్ళు. కిసాన్ అంటే ఎవరు? రైతు, మనందరికీ అన్నం పెట్టేవాళ్ళు. రైతు లేకపోతే మన యొక్క మనుగడ లేదు. అలాగే సరిహద్దుల్లో రక్షణ చేయకపోతే మన యొక్క రక్షణ లేదు.
అదన్న రైతు తయారు చేస్తాడు.
అలాగే మీ అందరూ ఆనందంగా ఉండాలి, పిల్లలందరూ ఆనందంగా ఉండాలి.
పౌడర్ ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు. ఏరా, పౌడర్ ఎక్కడి నుంచి వచ్చిందిరా? బ్రెడ్ ఇదే ఎక్కడి నుంచి వచ్చింది బ్రెడ్?
ఎందువల్ల?
Child is the product of the man.
అది ఎక్కడి నుంచి
బాల్యం నుంచే పెద్ద పెద్ద వ్యక్తులుగా, పెద్ద పెద్ద మనుషులు, పెద్ద పెద్ద వ్యక్తులుగా తీర్చిదిద్దబడతారు.
చెప్పమ్మా, అక్కడ ఫైవ్ రోజు చెప్పమ్మా. బ్రెడ్ ఉంది కదా అంట.
అందువల్ల మీ అందరికీ కూడా ఒక ప్రైమ్ మినిస్టరు చిల్డ్రన్స్ డే ఏర్పాటు చేశారు.
నాకు ఆల్రెడీ
చిల్డ్రన్స్ డే అంటే ఏంటి?
పిల్లలు తినొచ్చు.
బాలబాలికల దినోత్సవము.
అవునా?
మీరంతా ఆడుకోవడం, పాడుకోవడం ఇవన్నీ చేయించేటువంటి రోజు. అది ఎప్పుడో తెలుసా?
బాయ్.
వెరీ గుడ్, బాగా చెప్పారు, నవంబర్ పద్నాలుగు. అది కూడా ఒక ప్రైమ్ మినిస్టర్ గారు పెట్టారు. ఎవరు చెప్పగలుగుతారా?
ఏంటి?
Jawaharlal Nehru. Very good, very good.
Jawaharlal Nehru గారు
కాబట్టి
గారు పెట్టారు.
ఒక ప్రత్యేకమైనటువంటి రోజు పెట్టారు అంటే వారిని స్మరించుకోవడం కోసం, వారికి మంచి ప్రోత్సాహాన్ని, వారి యొక్క ఆదర్శాన్ని మనం అందరం అనుసరించడం కోసం. టీచర్ అంటే ఎవరు?
ఉపాధ్యాయుడా ఉపాధ్యాయుని.
Very good. Teachers day అని ఎందుకు పెట్టారు? గురు పూజోత్సవము అని కూడా చెప్తారు. గురువు, టీచర్ అంటే గురువు అంటే మీ అందరూ ఉన్నారు కదా, మీ అందరూ ఎక్కడెక్కడెక్కడెక్కడి నుంచో వచ్చి ఉంటారు ఇక్కడికి, అవునా?
మోక్షి.
ఎల్కేజీ వాళ్ళు కూడా ఉన్నారని చెప్పారు లక్ష్మణ్జీ ఇందాక. ఇక్కడ ఎల్కేజీ స్టూడెంట్సా? నర్సరీ నర్సరీ కూడా ఉన్నారని చెప్పారు. అంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. అలాగే ఎక్కడెక్కడో ఉండి ఎన్నెన్ని విషయాలో తెలుసుకోవాలని.